హాయ్ అండి, పార్ట్ 1లో లైనింగ్ కట్ చేయడం చూసారు కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ని కట్ చేద్దాం. ఈ అంచు అనేది మామూలుగా హ్యాండ్కి రావాలి కానీ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ రాకూడదని అన్నారండి. అందుకోసం ఇలా అరేంజ్ చేశాను అనమాట క్లాత్ని. అక్కడ మీరు ఇదేమో బ్యాక్ పార్ట్, అలాగే హ్యాండ్స్ కూడా మనం 22 ఇంచెస్ రావాలి కాబట్టి ముందుగా మెయిన్ క్లాత్ని కట్ చేయకోకుండా, లైనింగ్నే కట్ చేయకోకుండా ముందు పేపర్ని కట్ చేసుకుని ఆ పేపర్ని లైనింగ్ మీద పెట్టి అలా కట్ చేశానండి. నేను ముందు వీడియో మీరు కనుక చూసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుద్ది. ఇలా కట్ చేయడం ఎందుకు అంటే ఇవి 2 మీటర్లున్నరండి. అంటే ఒక్కొక్క పాపకి మీటర్ పావు క్లాత్ తీసుకున్నారు. అలా కాకుండా అసలు కటింగ్ మధ్యలో కట్ చేయకోకుండా 2 మీటర్లన్నర స్ట్రైట్గా తీసుకొచ్చేసి ఇచ్చేసారండి. ఇలా కట్ చేయడం వల్ల నాకు హ్యాండ్స్ అనేది పొడవు కరెక్ట్గా సరిపోయింది. అందుకోసమని ఎక్కడ కట్ చేయకోకుండా ఇద్దరికి ఒకసారే కట్ చేస్తున్నాను. అంటే మెజర్మెంట్స్ అనేవి కొంచెం లూజ్ మాత్రమే హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ కానీ పొడవు ఇంకా అంత చేతులు హ్యాండ్స్ పొడవు కానీ బాడీ పొడవు కానీ అంతా ఒకటేనమాట. పెద్ద పాపకి కట్ చేసినట్లుగానే చిన్న పాపకు కూడా సేమ్ అదే మెజర్మెంట్స్ కట్ చేశానండి. అంటే ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం లూజే పెట్టమని అన్నారు, అలాగే పొడవు కూడా అలాగే పెట్టమన్నారు. అందుకని ఈ వీడియో వచ్చేసి మెయిన్ క్లాత్ని ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా ఒకళ్ళయే వచ్చినప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇంచుమించు కొలతలు వచ్చినా కూడా మనకి క్లాత్ వేస్ట్ అవ్వదు, అలాగే వాళ్ళకు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. వాళ్ళకు కూడా సపరేట్ సపరేట్గా అనేసరికి మనం క్లాత్ని సేవ్ చేయడం అనేది కష్టం అవుతుంది అనమాట. మామూలు హ్యాండ్స్ కానీ బుట్ట హ్యాండ్స్ కానీ అయితే కరెక్ట్గా సరిపోయేది. కానీ 22 ఇంచెస్ పొడవు చేతులు అంటే బాడీ ఎంత పొడవు ఉందో చేతులు కూడా అంత పొడవు ఉందండి. అందుకని అనమాట. బాడీ వచ్చేసి మనం ఇంకా ఫోల్డింగ్ చేస్తాము, చేతులకైతే ఫోల్డ్ కూడా చేయం కదా. కుట్టేసి తిరగవేశాను, సరిపోయింది. ఈ విధంగా కట్ చేసుకుంటే కనుక మనకి కింద కూడా అంటే ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కింద ఇప్పుడు వీళ్ళు ఉంటారు కదండి, గొల్లబామలు ఉంటారు కదండి, వాళ్ళకి గొల్లబామలు వేసినప్పుడు వాళ్ళకి ఎలా అయితే ముందు కొంచెం డిఫరెంట్గా ఉంటుందో అలా స్టిచ్ చేసి ఇవ్వమని అన్నారనమాట. అంటే ఫిష్ హ్యాండ్స్కి మనం ఏ విధంగా అయితే డబుల్ క్లాత్ వేస్తామో ఆ విధంగా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మనకి ఫిష్ కటింగ్ ఎక్కడి వరకు అయితే కావాలో అంత పొడవు అట్టు పెట్టి కత్మది లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా కట్ చేయబట్టి సరిపోయిందండి. ఇలా అంతా అయిపోయిన తర్వాత మిగిలినటువంటి బార్డర్ తోటి ఈ పిల్లలకి యూజ్ అయ్యే విధంగా హిప్ బెల్ట్లు అనేవి కూడా రెడీ చేశాను నేను. మీరు షార్ట్ వీడియోలు చూసినట్లయితే అర్థమవుతుందండి. ఈ కటింగ్ వీడియోస్ లాంగ్ వీడియోస్ అనేసరికి ఎవరు కూడా దాన్ని ఏంటంటే పూర్తిగా చూడకపోవటం వలన అర్థం కావట్లేదు అనమాట. ఈ మిగిలిన అసలు ఒక్క చిన్న పావు చిన్న ముక్క కూడా వదలకుండా మిగిలిన పీసులతోటేమో హ్యాంగింగ్స్ కోసం ఏర్పాటు చేసాం అనమాట. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. వీళ్ళు పిల్లలు పుట్టపర్తి వెళ్ళి అక్కడ డాన్సు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ కోసం అనమాట ఈ కటింగ్ వీడియో. స్టిచ్చింగ్ కూడా నేను లంగా మాత్రం చూపిస్తానండి. లంగా మీరు ఇంతకుముందు వీడియోలో చూసినట్లయితే అర్థమై ఉంటుంది. మొత్తం మనకి ఇచ్చినటువంటి క్లాత్ ఎన్ని సెంటీమీటర్స్ ఉంది, అది 104 సెంటీమీటర్స్ ఉందండి. అది బై నడుము లూజు ఎంత ఉందో అనేది చూసుకుని దాన్ని డివైడ్ చేస్తే ఎంత వచ్చిందో ఆ ప్రకారం మనం కుచ్చులు పెట్టుకుంటూ వెళ్తే కరెక్ట్గా సరిపోతుందండి. Front part, back part, hands రెండు డ్రెస్సుల కంటే ఇద్దరికి ఒకసారి కట్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు ఇక లంగా ఎలా కుట్టాలనేది చెప్తున్నాను కదా, ఆ విధంగా కుడదాం. ఈ పార్ట్లో మాత్రం హిప్కి సంబంధించి కుట్టొచ్చు. ఇదిగోండి ఫిల్ట్ అంటే ఇంకా నడుము దగ్గర కానీ లేదా పై ఎక్కడ క్లాత్ని కట్ చేయకుండా ఎంతైతే లంగా పొడవు ఉందో వీళ్ళ పొడవు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు ఉంచి కత్తి మీద ఇట్లా ఫిల్ట్ లాగా వేసేసానండి. తర్వాత ఓపెన్ చేసుకున్న వీళ్ళకి ఉపయోగపడేలాగా అనమాట. లంగాని ఇలా సమానంగా పెట్టేసుకుని సగానికి ఎంతైతే ఎక్స్ట్రా ఉన్నదో ఆ ఎక్స్ట్రా ఉన్నదంతా నేను ఇట్లా స్ట్రైట్ కుట్టు ఒక ఫిల్ట్ లాగా వేసేసాను. కాబట్టి చక్కగా పర్ఫెక్ట్గా ఉంది. క్లాత్ కూడా ఎక్కడ వేస్ట్ అవ్వలేదండి. ఇక్కడ నేను మెజర్మెంట్ ప్రకారం చూపించాను కదా, అప్పుడు ఎంత వచ్చింది, 3.25 వచ్చింది కదా. ఆ 3.25ని ఇక్కడ మెజర్మెంట్ చేసేసుకుని 1.75 1.35గా నేను ఒక్కొక్క గీత పెట్టుకున్నానండి. ఈ ప్రకారం కుట్టేసినట్లయితే హిప్ దగ్గర కరెక్ట్గా లూజ్ అనేది సరిపోయింది. ఈ స్ట్రైట్గా కుట్టు ఇక్కడ వరకు వేసి ఇక్కడ నుంచి పైకి ఇట్లా ఎన్ టైప్లో క్రాస్గా వేస్తే ఇదిగోండి ఇట్లా స్ట్రైట్గా వేసి ఇట్లా ఎన్ కిందకి వచ్చేసి మళ్ళీ పైకి వెళ్ళటం అనమాట. ఇలా కుట్టినట్టయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది అనేది. స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు వేసుకున్నారు, మీరే చూడండి ఎలా ఉంది అనేది. ఎలా ఉంది అనేది మీరు ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. వీళ్ళని అడిగాను పేరెంట్స్ని, ఓకే పెట్టండి అన్నారు యూట్యూబ్లో, ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఇదిగోండి హిప్ బెల్ట్లు కూడా ఈ విధంగా రెడీ చేశాను. కొంచెం కదలండి అమ్మా అంటే పిల్లలు కొత్త కదా, కదలట్లేదనమాట. చూడండి బాగుందా అండి, మాకు బాగుంది మాకు బాగుంది అంటున్నారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు సేమ్గా ఉంటారండి, ట్విన్స్లా ఉంటారు. కరెక్ట్గా సరిపోయింది అనమాట పొడవు. ఇదిగోండి ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నది చిన్న పాప, రైట్ సైడ్లో ఉన్నది పెద్ద పాప. ఎలా ఉన్నాయి అనేది ఒక కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.